హలో అండి. మనందరికి నిజంగా చాలా చాలా బాధాకరమైన రోజండి. ఎందుకంటే మనకి మన లెజెండరీ kota srinivas rao గారు అయితే ఈరోజు తెల్లవారుజామున చనిపోవటం జరిగింది కదా. మేము చిన్నప్పటి నుంచి కూడా ఆయన మూవీస్ చూస్తూ ఉండేవాళ్ళమండి. ఎక్కువ నాకు గుర్తున్నది ఏంటంటే ప్రేమ ఖైదీ అనుకుంటండి. నరే నరేష్ కాదండి ఆయన పేరు, ఏదో ఒక సినిమా ప్రేమ ఖైదీ మూవీలో ఉంటారండి హీరో, గుర్తు రావట్లేదు. ఆయన మూవీస్లో చూసేవాళ్ళండి. అసలు ఆయన కామెడీ అయితే అసలు మామూలుగా లేదండి. మామూలుగా చిన్నప్పటి నుంచి మేము చూస్తూనే ఉంటాము. మనకి కామెడీ అంటేనే ఇదివరకు ఎక్కువ బాబు మోహన్ గారు అలానే kota srinivas rao గారు కామెడీ బాగుండేది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో మనకి ఒక సినిమా ఉండిద్దండి. అంటే చాలా సినిమాలు ఉన్నాయి. దాంట్లో మనకి చాకలిగా ఉంటారు కదా మన మోహన్ బాబు గారు, బట్టలు ఉతుకుతూ ఉంటారు. అక్కడ వీళ్ళ కామెడీ చాలా చాలా ఉండిద్దండి. అదేనే కాదు, చాలా చాలా మూవీస్ కూడా ఏంటంటే వీళ్ళు కలిసి చేశారు, చాలా చాలా బాగుండేవండి. కాకపోతే ఆయన అలా చనిపోవటం చాలా బాధగా ఉంది. ఎందుకంటే టైం వస్తే ఎవరైనా చనిపోవాలండి. ఆయన ఎయిటీ టూ ఇయర్స్ అనేసి చెప్తున్నారు. సో ఆయన రీసెంట్గా మనకి బండ్ల గణేష్ గారు ఉన్నారు కదా, బండ్ల గణేష్ గారు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మీరు గమనించారో లేదో, ఈ ఈ వీడియో కూడా చాలా వైరల్ అయిందండి. ఆయన కాళ్ళకి మొత్తం వేళ్ళు తీసేసినట్టున్నాయండి. అంటే ఏంటంటే డయాబెటిక్ ఫుట్ అయింది ఆయనకి. ఈజీగా అర్థమైపోయిద్దండి, ఎందుకంటే మేము మెడికల్ స్టూడెంట్స్మే కాబట్టి మాకు ఈజీగా అర్థమైపోద్ది. ఈ డయాబెటిక్ ఫుడ్ వచ్చినప్పుడు అంటే షుగర్కి పుండ్లు వస్తాయి కదండి, అవి మెయిన్ కాళ్ళ మీదే వస్తాయి. ఆ ఫింగర్స్ అనేవి బ్లడ్ సర్క్యులేషన్ లేక తీసేస్తారు. ఇవి ఎక్కువ ఏంటంటే డయాబెటిక్ పేషెంట్లు జరుగుతూ ఉంటాయి. సో ఆయనకి మీరు గమనిస్తే వేళ్ళు, ఒక వేలు ఫింగర్ అంటే మెయిన్ పెద్ద వేలో పక్క వేలు ఏదో తీసేశారండి. మనకు అప్పుడు చాలామంది కూడా కామెంట్స్ చేశారు, ఇదేంటి ఇలా అయిపోయారు ఇలా అయిపోయారు అంటే ఆయనకి షుగర్ ఉందనుకుంటాను. ఈజీగా అర్థమవుతుంది మనకి ఆయనకి షుగర్ ఉందని. ఆయన కాళ్ళు మొత్తం పుండ్లు వచ్చేసినాయి. పుండ్లు వచ్చేసి ఆయనకి ఏంటంటే తీసేశారు. నేను అప్పుడు చూసినప్పుడే నేనైతే ఎక్స్పెక్ట్ చేశానండి. ఎందుకంటే డయాబెటిక్ ఫుడ్లు అవుతూ ఉంటాయి షుగర్ పేషెంట్స్కి, అవి తీసేస్తారు వాళ్ళు డాక్టర్స్. ఎందుకంటే వాటికి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయిద్దండి. బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయినప్పుడు ఏంటంటే మొత్తం బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అయినప్పుడు మనకి స్కానింగ్లో తీస్తారు కదా, స్కానింగ్లో తెలుస్తుందండి. దానికి ఒకవేళ బ్లడ్ సప్లై బాగుంది అనేసి అంటే కొన్ని మెడిసిన్ పెట్టి అయితే దాన్ని క్యూర్ చేస్తారు. బ్లడ్ సప్లై ఆగిపోయింది అనుకోడానికి మనకి ఏం చేయలేమండి. కొంతమంది తై దాకా తీసేస్తారు, కొంతమంది మోకాలు దాకా తీసేస్తారు, కొంతమంది పాదం మనం అటు ఇటు కదిలించినప్పుడు అంతవరకు తీసేస్తారు. ఇలాంటి కేసులు మేము బోల్డ్ అని చూసాము బోల్డ్ అని చూసామండి. చాలా చాలా కేసులు ఉన్నాయి. అప్పుడు మనకి బండ్ల గణేష్ గారు కూర్చొని మాట్లాడినప్పుడు ఆ ఆ ఫోటో అనేది చాలా వైరల్ అయినప్పుడు ఆయన కాళ్ళు మనకి క్లియర్గా కనిపించినాయి అండి. అక్కడ నేను చూశాను. ఇంక అప్పుడే అనుకున్నాను ఈయనకి డయాబెటిక్ ఫుడ్ అయింది అనేసి. షుగర్ ఉన్న వాళ్ళు మనిషి చాలా తినేస్తారండి. ఎందుకంటే ఆ షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ ఉన్న వాళ్ళు ఫుడ్ తినలేక, తిన్నది ఎక్కువ తింటే వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్కి చాలా సఫర్ అవుతూ ఉంటారండి. నిజంగా ఏదేమైనా మన ఇండస్ట్రీ ఒక మంచి లెజెండ్ యాక్టర్ని కోల్పోయారు. అందరూ వచ్చి చూస్తున్నారండి. మనం పొద్దున్నుంచి కూడా న్యూస్ చూస్తూనే ఉన్నాము. సో ఏంటంటే మనము ఇంకా ఆయన ఆల్రెడీ ఆయనకి కొంచెం పెద్ద వయసు వచ్చేసింది. ఎయిటీ టూ అంటే మనిషి ఆయుస్ సిక్స్టీ, మహా అయితే దేవుడిచ్చిన ఆరోగ్యం ఏంటంటే సెవెంటీ, అంతకు మించి మనకి ఎక్కువ శక్తి ఉండదండి. మన కోట శ్రీనివాసరావు గారు కొంతమంది పెద్దవాళ్ళు ఎయిటీ ఇయర్స్కైనా ఉంటున్నారు. అదే మనం మనం అయితే ఈ ఎయిటీ ఉన్న వాళ్ళైతే అసలు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వస్తేనే అసలు వాళ్ళ దగ్గర శక్తి ఉండట్లేదు, పని చేయలేకపోతారు, అసలు ఏమీ చేయట్లేదు. ఆయన దాదాపు సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాకా ఆయన చిన్న చిన్న క్యారెక్టర్ చేస్తూ మనకి అన్ని సంవత్సరాలు అంత ఆరోగ్యంగా ఉన్నారంటే నిజంగా అండి వాళ్ళకి హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు షుగర్స్ అనేది ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అసలు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచే అంటే మనకి డయాబెటిక్ టైప్ వన్ వచ్చేస్తుంది కదా, ten years twelve years thirteen ఇయర్స్కి టైప్ వన్ వచ్చేస్తుంది. సో కానీ ఆయన అన్ని సంవత్సరాలు కూడా మనందరం కూడా ఆదరిస్తూ మనకి ఎంటర్టైన్మెంట్ చేస్తూ మనల్ని నవ్విస్తూ ఇన్ని సంవత్సరాలు ఆయన ఉన్నందుకు నిజంగా అండి చాలా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. అంటే ఇంకా మనకి మనిషి ఎంత కేర్ కేర్ తీసుకున్నా కానీ సిక్స్టీ ఫైవ్ మహా అయితే సెవెంటీ అని అంటే తర్వాత వాళ్ళకి వేరే వాళ్ళు చేసే అంత వచ్చేసిద్ది ఎవరికైనా కానీ. ఎవరో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు అన్నా ఎయిటీ దాకా ఉన్నారు, మేమనుకోండి అసలు ఆ టైం దాకా ఉండము. ఎందుకంటే ఇప్పుడే అన్నీ వచ్చేసినాయి, ఇంకా మనం ఎయిటీ దాకా అసలు మాట కూడా అనటానికి ఉండదండి. ఏదేమైనా మనకి kota srinivas rao గారు చనిపోవటం అందరికీ బాధాకరమేనండి. అందరూ వస్తున్నారు, అందరూ వాళ్ళ సంతాపాన్ని అయితే తెలియజేస్తున్నారు. సో ఇంక మనకి kota srinivas rao గారికి అంతవరకే ఇంకా దేవుడు రాసి పెట్టారండి. ఎందుకంటే పాపం ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో, షుగరు ఆ వేలు తీసేసినప్పుడు కానీ, ఆయనకి ఆ డయాబెటిక్ ఫుడ్ అయినప్పుడు కానీ ఎన్ని కష్టాలు పడి ఉంటారో కదా. సో ఏదేమైనా కానీ మనకి ఉదయం నుంచి బ్రహ్మానందం గారు చాలా ఎమోషనల్గా మాట్లాడారు. అలానే రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడారు. మనకి ఇంకా కొంతమంది మాట్లాడటం జరిగింది. అలానే మనకి చిన్న యాక్టర్లు కాదండి, పెద్ద యాక్టర్లు కాదు, అందరూ వచ్చి వచ్చి చూశారు. మనకి రానా గారు కానీ, వెంకటేష్ గారు కానీ, చిరంజీవి గారు కానీ వీళ్ళందరూ కూడా వచ్చి చూశారు. ఎందుకంటే ఆయన అందరితో యాక్ట్ చేశారండి. మనకి మెయిన్ బాబు మోహన్ గారి ఇంటర్వ్యూ రీసెంట్గా అలీ గారితో కూడా జరిగిందండి. మీరు చూసే చూసారో లేదో కానీ అలీ గారి దగ్గర కూడా మనకి బాబు మోహన్ గారు అలానే కోట శ్రీనివాసరావు గారు ఇంటర్వ్యూ జరిగింది. అక్కడ బాబు మోహన్ గారి గారి అరే అరే అనటం, వాళ్ళిద్దరు సంభాషణ అవన్నీ కూడా నేను చాలా మనకి చాలా వీడియోస్ వస్తూనే ఉన్నాయండి, నేను చూశాను కూడా. ఏదేమైనా కానీ లాస్ట్ రోజుల్లో ఆయన ఇంటికి కొంతమంది వెళ్ళి పరామర్శించడం జరిగింది. మనకి పరామర్శించిన వాళ్ళలో బండ్ల గణేష్ గారు ఒకరు ఉన్నారు కదండి. ఆయన రీసెంట్గానే టూ మంత్స్ కూడా అవ్వట్లేదు అనుకుంటా ఆయన దగ్గరికి వెళ్ళటము, ఆయనతో మాట్లాడటం కూడా మనం విజువల్స్ చూసాము. మళ్ళీ మనకి అవార్డ్స్ వచ్చినప్పుడు ఆ ఫంక్షన్లో అప్పుడు కోట శ్రీనివాసరావు గారిని పక్ వాళ్ళు ఎవరో పట్టుకొని పైకి స్టేజ్ మీదకి తీసుకురావటం కూడా చూసాము. అలానే మనకి రీసెంట్గా మనకి బ్రహ్మానందం గారు కానీ కొన్ని ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు. అలానే బాబు మోహన్ గారు గారి అలానే కోట శ్రీనివాసరావు గారు కూడా ఇంటర్వ్యూ కూడా చూసాము. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఏదేమైనా కానీ ఒక హాస్య నటును మనం అందరం కూడా కోల్పోయాము. ఇంకా మనము దేవుడు పెట్టిందే కదండి అది. మనము ఇంతవరకు కూడా మనకి ఆయనకి ఎనభై రెండు సంవత్సరాలు దేవుడు ఆయుష్ ఇచ్చాడంటే చాలా చాలా గ్రేట్ అండి. సో ఎప్పటికీ ఆయన మన మనసుల్లోనే గుర్తుండిపోతాడు. ఎందుకంటే బహుశా ఇప్పుడున్న ఈ ట్వంటీ ట్వంటీ జనరేషన్ తెలియకపోవచ్చు కానీ బ్రహ్మానందం గారి కామెడీ కానీ, ఆయన కామెడీ ఇప్పుడు కూడా ఉందండి. కోట శ్రీనివాసరావు గారి కామెడీ కానీ, అలానే మనకి సుత్తివేలు గారి కామెడీ కానీ, ఎంఎస్ నారాయణ కామెడీ కానీ, బాబు మోహన్ గారి కామెడీ కానీ, ఇవన్నీ కూడా మాకు చాలా చాలా గుర్తుండేయని. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ కామెడీ చూస్తూ, ఎందుకంటే చిన్నప్పుడు సినిమాలు అందరం చూసేవాళ్ళం కదా. ఇప్పుడంటే టీవీల్లో వాటిలో వచ్చినాయి కానీ ఇదివరకు థియేటర్కి వెళ్ళి అయితే చూసేవాళ్ళం కదా. వాళ్ళల్లో నేను కూడా ఒకదానండి. నేను ఇదివరకు అయితే థియేటర్కి వెళ్ళి చూసేదాన్ని. సో ఇప్పుడంటే మనకి పెళ్ళిళ్ళు అయిపోయి అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం తక్కువ చూడలేదు. సో ఎప్పటికీ మనకి వాళ్ళ కామెడీ అనేది గుర్తుండిపోయిద్దండి. మెయిన్ ఎయిటీస్ కిడ్స్కి అయితే బాగా గుర్తుండిపోయిద్ది, మాకైతే బాగా గుర్తుందండి. మేము ఎందుకంటే కొన్ని సినిమాలు నాకు బాగా చిన్నప్పుడు, నేను చిన్నపిల్లప్పుడు చూసిన సినిమా ఏంటంటే మనకి అదేనండి, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు. ఆయన నరే నరేష్ కాదండి, ఆయన పేరేంటో కొంచెం, ప్రేమ ఖైదీ మూవీలో ఉంటారు కదా, యమునా గారితో యాక్ట్ చేశారు ఆయన. ఆ మూవీలో చాకల క్యారెక్టర్లో ఉండేది కదండి. నాకు అసలు అదంటే చాలా చాలా ఇష్టం అండి. మనకి గేదెని కడుగుతున్నప్పుడు బ్రహ్మానంద సారీ మో బాబు మోహన్ గారి గారి అలానే కోట శ్రీనివాసరావు గారి కామెడీ, ఇవన్నీ కూడా పాత సినిమాలండి నేను చెప్పేది, కొత్తవి కాదు. అసలు ఇప్పుడు సినిమాలు అంతా లేదండి, పాతవి చాలా చాలా బాగుంటాయండి. చాలా వరకు కూడా కోట శ్రీనివాసరావు గారు ప్రతి సినిమాలో ఉన్నారు, చాలా వరకు కూడా. అంటే ఈ మధ్య కొత్త కొత్తగా ఇప్పుడున్న జనరేషన్కి తక్కువే, కానీ పాత సినిమాల్లో మాత్రం వీళ్ళ కామెడీలు, సుత్తివేలు గారు కానీ ఇప్పుడు చెప్పాను కదండి, వీళ్ళందరూ కామెడీలు కూడా చాలా చాలా బాగుండేవి. సో ఏదేమైనా కానండి చాలా మిస్ అయిపోతున్నాము. ఆయన రాజకీయాల్లో కూడా కూడా ఉన్నారు మన కోట శ్రీనివాసరావు గారు. వాళ్ళ బాబు ఒక యాక్సిడెంట్లో చనిపోయిందని అప్పుడు ఒక రెండు మూడు ఇంటర్వ్యూలో కూడా మనకి చెప్పారండి, ఆయనే చెప్పారు. రీసెంట్గా కరా కరాటే కళ్యాణి గారు ఉన్నారు కదా, ఆవిడ ఫేస్బుక్లో కూడా నేను చూశానండి. నిన్నగాక మొన్నే చూశాను, ఒక టూ డేస్ ముందే చూశాను, ఎక్కువ రోజులు కూడా నిన్న మొన్న చూశానండి. ఆవిడ వెళ్ళటము, బాబు మోహన్ కోట శ్రీనివాస గారి గారితో మాట్లాడటము, వాళ్ళని సత్కరించటము కూడా ఉన్నాయండి. మీరు కావాలంటే ఫేస్బుక్లో చూడొచ్చు. కరాటే కళ్యాణి గారు వెళ్ళారు కోట శ్రీనివాసరావు గారి దగ్గర, టూ డేస్ బ్యాకే నేను చూశాను. నిన్న ఈ నిన్నే అనుకో నిన్న మొన్న చూశానండి. ఆవిడ వెళ్ళి బొకాయి ఇచ్చేసి వాళ్ళ మిస్సెస్ని ఆయన్ని అంటే మాట్లాడటం జరిగింది. మళ్ళీ ఇంకొకటి ఈయన ఇంకొక యాక్టర్ ఉన్నారండి, శివాజీ గారు, శివాజీ రాజా గారు. ఆయన వెళ్ళి కూడా రీసెంట్గా ఆయనతో మాట్లాడటము, ఆ ఫొటోస్ కూడా నేను చూశానండి. ఏదేమైనా ఆయన ఆత్మకైతే శాంతి కలగాలండి. ఎందుకంటే చాలా పెద్ద నటులు, చాలా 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 అవార్డులు ఉన్న నటులు, మనం ఎప్పటికీ గుర్తుండిపోయేది కోట శ్రీనివాసరావు గారు అండి. సో ఈరోజు ఆయన లేకపోవటం చాలా చాలా బాధగా ఉంది. సో ఎప్పటికీ గుర్తుంటారండి ఆయన మనకి ఒక హాస్య నటుడుగా. సో ఇంకా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నామండి.